ఒకసారి పెట్టి చూడు, కాళ్ళు కాళ్ళు ఇరగొడతా బయట అడుగు పెడితే ఇట్లా కొట్టుడేస్తా తిట్టుడేస్తుంది.
అట్లనైతే మూతి పనులు రాలుతాయి. అమ్మోని మాట నా మాట ఒకటని పొంగుతున్నావు కదా, అని నిన్ను పండబెట్టి గుచ్చుతా అలా. దా
తోలుకొని పోతావా? పోయిగా అటు గుద్దుతా. బరగలన్నీ నేరుకొచ్చి అన్ని ముళ్ళ కట్టి ఇరగ, ఆ ముళ్ళ కట్టిన బరగలన్నీ ఇరగదా కొడుతుంది. నేను నా ఇష్టం ఉన్నట్టు కొట్టుకుంటా. నా బిడ్డకి నేను బుద్ధి చెప్పుకుంటా, నీకు అవసరం లేదు.
నీ ఇష్టం ఉన్నట్టు కొట్టుకుంటే పిల్లలు వెళ్ళిపోతారంట మరి.
నీ ముంగట ఎట్లా కొడుతుంది చూసినా, ఇంకా నన్ను ఎట్లా కొట్టిందంటే
కొట్టుడు కాదా? ఇట్రా నువ్వు, ఇట్రా.
ఆడ నిలబడే, ఆడ నిలబడు
గడ్డ అనుకుంటున్నావు, గిట్రా నువ్వు గిట్రా. దాన్ని కొట్టుడు కాదత్తమ్మా, ఇంకా దాని కండల కారపడి పోసుకుంటుంది కాదు, నోట్ల బట్ట గుచ్చి చేతులు కాళ్ళు కట్టి కొడుతుందాన్ని నేను.
అంటే వాళ్ళు నీకు పుట్టిన పిల్లలు కారా?
నా గుట్టిన పిల్లలే నా పిల్లలే,
మరి నీకు పుట్టిన పిల్లలు కాదనుకుంటా పండబెట్టి తొక్కుడేంది, ఎంటికలట్టు గుంజుడేంది, రెబ్బుడేంది, కళ్ళ కారం పోసి కొడతానుడేంది? అసలు దాన్ని ఎందుకు అనుకున్నావు మరి?
నా ఇష్టం అత్తమ్మ, నా ఇష్టం.
కనుక్కోకుండా ఆపరేషన్ తీసుకుని ఉంటివి ఎందుకనద్దు?
నువ్వు మధ్యలో అననే అనద్దు దాన్ని. ఇంకా ఇంకా కాళ్ళరెక్కలు కట్టి కొడుతుంది దాన్ని ఇప్పుడు.
అది నీ పిల్లనా?
ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా ఇట్రా, ఇటు వచ్చా, ఇట్రా ఇటు వచ్చినాక కొడతా దీన్ని.
అమ్మా
కాదు, అది నీ పిల్లనా?
నా బిడ్డనే నేను కొడతా,
నా కొడుకు బిడ్డనే. నీ బిడ్డ కానీ నా కొడుకు బిడ్డ, నాకు కూడా మనవరాలే, నాకు హక్కు ఉంటుంది.
నీకు కూడా మనవరాలే.
నువ్వు కొడితే నేను కూడా కొడతా నిన్ను.
నీ బుద్ధి చెప్పుకోవద్దా? నేను బుద్ధి చెప్పుకోవద్దా?
నేను చెప్తున్నా కదా, బుద్ధి చెప్తే ఎట్లా చెప్తారని.
మారద్దా అది? నువ్వు చెప్పిన బుద్ధి వేరు, అది అప్పుడు వేయింది, ఇప్పుడు వేరు బుద్ధి. దాన్ని చదువుకోమనంట నేను, చదువుకోపోతే కొడతా, బోల్ తోమనంట, బోల్ తోమపోతే కొడతా, అన్ని తీర్లు చెప్పుకుంటా, తుక్కు తుక్కు కొట్టుకుంటా, కొట్టుకొని మార్పుకుంటా.
బుద్ధి చెప్తే అట్లా చెప్పరు. తుక్కు తుక్కు కొట్టుకుంటే పోతా అంటారు మరి, వెళ్ళిపోతా అంటారు. పోనా పోతా అంటారు.
ఏడికి వెళ్ళిపోతావు?
ఇద్దరు పిల్లలు అడక తిని కూడా పోతారట.
ఏడికి వెళ్ళిపోతావు?
పోనా మరి?
ఏడికి పోతావు? అంతగానం టార్చర్ పెడుతున్నావు నేను.
పోతా మరి, నువ్వు ఒక సౌతి తల్లి లెక్క ఎత్తున్నావు నాకు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నేను చదువు తల్లి లెక్క కొడుతున్నా, గంతగానం టార్చర్ పెడుతున్నానా?
అందరూ టార్చర్ పెడితేనే కదా ఆ మాట వస్తుంది మరి.
ఏమన్నా మా అంటే ఇంటికెళ్ళి వీకినా గంతే,
అద్దు నానమ్మ, మా దగ్గర ఉండొద్దు, నీ దగ్గరనే ఉండిపోతా.
మా అంటే ఎటుకలు వీకినావు
ఎంటికెళ్ళి వీకినా ఇక మళ్ళీ చెప్తే పోతే ఒక కారపొడి పోసి కొడతా గంతే. ఏముందల్లా గదానికి?
ఇక అటువంటి అప్పుడు
అవసరం కారపొడి పెట్టుకుంటా అంటే అద్దు నేను నానమ్మ, మేము మీ దగ్గరనే ఉంటాం నానమ్మ.
గదానికే సౌతి తల్లినా నేను? అమ్మ బిడ్డ
ఇగో ఇగో నేను నాకు ఏర్పడుతున్నాయి, ఇక వచ్చినాక మాట కూడా ఏర్పడుతున్నాయి.
ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా.
నువ్వు చదువుకోకు, నీకు పిల్లలు అవసరం లేదు. ఆ కొట్టంగా తిట్టంగా పానలు పోతే
నీకు మధ్యలో సంబంధం లేదు, నీకు మధ్యలో సంబంధం లేదు, నీకు అవసరం లేదు, నువ్వు
నువ్వు ఆడ ఉండే
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
నీ బిడ్డ నీ ఇష్టం అంటే చూడదు మరి.
నేను కొట్టుకుంటా, గుద్దుకుంటా, చంపుకుంటా, నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా.
నీ మొగుడు చెప్పిండా?
మీ మా ఇద్దరు మా నలుగురు మాట మా ఇష్టం.
నీ మొగుడు చెప్పిండా కొట్టుమని, గుద్దుమని, తన్నుమని, సంపమని చెప్పిండా?
బుద్ధి చెప్పమని చెప్పిండు, బుద్ధి చెప్పమని చెప్పిండు.
ఎట్లా చెప్పమన్నాడు?
ఇక నాకు నచ్చినట్టు
కొట్టి చెప్పమన్నాడు, గుద్ది చెప్పమన్నాడు, ఎటుకెళ్ళి రేపు ఎటుకెళ్ళి పట్టి రెబ్బి చెప్పమన్నాడు, ఇట్లా చెప్పమన్నాడా?
ఎట్నో చెప్పుకుంటా. అది మారాలి, మారాలే కదా అత్తమ్మా.
అట్ట కాదే ఓ సుప్పనాతిదానా, అట్లా కాదు. నువ్వు చెప్తున్నా నేను పిల్లని నీకు సాదే లెక్క లేకపోతే, నీకు ఐడియా లేకపోతే నాకు చెప్పు, నేను నేర్పుతా పిల్లని ఎట్లా చదవడు అన్నది.
నేను చిన్నపిల్ల, నువ్వు నాకు నేర్పుతావు.
నాకు అదే పొంగుతున్నావు మరి. నేను పెద్దదాన్ని, నాకు ఇద్దరు పిల్లలు పుట్టిరు అని పొంగుతున్నావా? నేను దండిదాన్ని అన్నది నెత్తిల పెన్ అయిపోయిందట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నేను దండిదాన్ని అన్నది నెత్తిల పెయిన్ అయిపోయిందట. దండిదాన్ని అనకు, పిల్లలను జాదే వినాదే పెట్టుంటుందో నేను చెప్తున్నా, నువ్వు విను, లేకపోతే నువ్వన్నా నేర్చుకో.
కాదు, నేను దండిదాన్ని కాదు, నాకే అన్ని తెలుసు.
నీకు అన్ని తెలుసు అంటేనే కట్ట అయిపోతావు. మరి పోతారట పిల్లలు పోనీగా.
నన్ను ఎందుకు పోతారు? ఏడికోని ఏడిపోతావే, ఏడిపోతావు?
ఇక నువ్వు కావాలి కూర్చుంటావా పోతే?
రెండు కాలు రెక్కలు కట్టేసి ఇంట్లో పడేసి కొడతా మళ్ళీ పోతా అంటే ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు.
నువ్వు ఉండమ్మా, నువ్వు ఏడవ కాగు. డాడీ చెప్పిండు, డాడీ చెప్పిండు, నీ మొగుడు చెప్పిండు, వచ్చినాక మాట్లాడతా.
బుద్ధి చెప్పని చెప్పిండు. మంచిగా పిల్లల్ని మంచిగా చూసుకోవే, బుద్ధి చెప్పు, వాళ్ళకి చదువు నేర్పు, పని నేర్పు, పాట నేర్పు అని చెప్పిండు. చెప్తున్నా,
చెప్పే విధానం గట్లా కాదని చెప్తున్నా కదా నేను.
నోటితో చెప్పిన ఇన్లే.
నోటితోటి చెప్పు.
ఇప్పుడు కట్టతో
నీకు చెప్ప చేత కాకపోతే నన్ను రప్పి, నేను చెప్పుకుంటా, నేను నేర్పుతా. నేను చెప్తే వినకపోతే, నువ్వు చెప్తే వినకపోతే మా వినయ్ తోటి చెప్పిద్దాం, లేకపోతే ఇంకా చిన్న బాబాయిలు ఉన్నారు కదా వాళ్ళతోటి చెప్పిద్దాం. నువ్వు కొట్టుడేంది, గుద్దుడేంది, రెబ్బుడేంది, ఎంటికలానికి ఇవన్నీ ఇట్లా కాగా పిల్లగా అనుకుంటున్నావు?
ఒక్క పని చేయకపోతే
దీని రెక్కెంత, దాని బొక్కెంత?
<laughs> No, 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 no.
కాదత్తమ్మా, నువ్వు కొట్టుకోలే తిట్టుకోలే నీ పిల్లల్ని.
నా పిల్లలు
నువ్వు కొట్టనట్టు తిట్టనట్టు మళ్ళీ వచ్చి నాకు చెప్తున్నావు.
నేను ఒక్క దెబ్బ కొట్టలే.
నువ్వా కొట్టంది పిల్లలు చెప్పినట్టు వింటారు, చేతులు ఉంటారు.
చెప్పినట్టు విన్నారు మరి. ఒక్క దెబ్బ కొట్టలే, ఒక్క మాట అనలే. వాళ్ళని ప్రేమగా పెంచిన అటు ఆ సార్లు కూడా మెచ్చుకున్నారు, ఈ పిల్లలు ఏం పిల్లలు చక్కని బడి చదువుతుండ్రు, మంచి పిల్లలు అని. అట్లా ఎట్లా చదివిర్రు అనుకుంటున్నావు? మాటల మీద చెప్పినా, బుదిరికించుకుంటా చెప్పినా, నీ లెక్క రెబ్బుకుంటా గుద్దుకుంటా ఫైటింగ్ చేసుకుంటా నేర్పలే.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నీ లెక్క రెబ్బుకుంటా గుద్దుకుంటా ఫైటింగ్ చేసుకుంటా నేర్పలే.
నీ మాటల మీదనే చెప్పినావు కరెక్టే, మాటల మీదనే చెప్పినావు.
అట్లా నేర్పితే లంగలు అయిపోతారు. అవి వింటారా వాళ్ళు?
మరి నీ మాటల మీద చెప్తే తింటలేరుగా.
మాటల మీద చెప్పకపోతే
విననప్పుడు
ఎందుకు ఇంట్లో
మాసులకు చెప్పు,
ఏమి
ఒక్క పని చేయకపోతే కొడుతుంది నాన్నమ్మ ఇంట్లో అట్ట.
కొడతా, నా ఇష్టం ఉన్నట్టు కొడతా.
నీ ఇష్టం ఉన్నట్టు కొడితే పోతుర్రు.
ఏడిపోతారు?
పోనా నువ్వు కావాలంటావా?
పోరు పోరు. నాకు గుంజుకొచ్చుకొని నా ఇంట్లో పెట్టుకుంటా, నేను గుంజుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటా.
ఇసుకుతే కావాలంటావా ఏమన్నా? ఎక్కడ గుంజుకుంటావు పోయి అక్కడ దేశంలో పడ్డాక? అట్లా పట్టినంత మందికి సినిమాలు ఎట్లా పోతుండ్రు?
ఆ బేబీ
తల్లిదండ్రులు హింసిస్తే ఎట్లా పోతురు సినిమాలలో?
నాకు చెప్పంది బయట పోతావు నువ్వు?
అట్ట అవుతుంది.
ఇదే ఆగం, ఇట్ల కొంత ఆగం.
పోతావా బేబీ? నాకు చెప్పంది చేయండి, నువ్వు బయట అడుగు పెడతావా? ఒకసారి పెట్టి చూడు, కాళ్ళు కాళ్ళు ఇరగొడతా బయట అడుగు పెడతావంటే. ఇంట్లో కాడు, ఇప్పుడు ఇంట్లోకి పోతున్నా పోతావు నువ్వు. చక్కగా ఇంట్లో నాన్నమ్మ వెనక కొత్త పెట్టి రాయే.
అయ్యో నేను కొడతా మరి, నేను మంచిదని కాదు, నేను మంచిదాన్ని కాదు, నేను ఓపిక పడుతున్నా.
అత్తమ్మ నువ్వు మీ ఇంటికో అని చెప్పినా నేను. నువ్వు మా అత్తమ్మ పో.
ఓపిక పట్టినాడు నా పిల్లని కొట్టకు నువ్వు. మా పిల్ల అది, మా పిల్ల, నీ పిల్ల కాదు, మా పిల్ల.
నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ అది.
నీ బిడ్డ అయితే నువ్వు ఇట్లా కొట్టవు మరి.
బుద్ధి చెప్పుకుంటా నేను బుద్ధి చెప్పుకుంటా, మాటలు చెప్పుకుంటా.
నీ బిడ్డ అయితే నువ్వు ఇట్లా కొట్టవే.
ఇట్రా నానమ్మ నెగబెడుతున్నావా? కొట్టిపిస్తున్నావా నానమ్మతోని?
తీసుకుని పొమ్మంటున్నావా?
ఇటు ఇడిచిపెట్టిపో అత్తమ్మ, ఇటు ఇడిచిపెట్టిపో అత్తమ్మ, నువ్వు ఇటు ఇడిచిపెట్టిపో
తీసుకుని పొమ్మంటున్నావా?
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
చెప్పమన్నాడు.
లంగలవుతారే పిల్ల, లంగలవుతారు.
బుద్ధి చెప్తున్నా అత్తమ్మ.
బుద్ధి అట్లా చెప్పరు, లంగలవుతారు.
బుద్ధి
ఇగో తప్పితే సన్న బరిగ పట్టాలి, బాగా అంతగానం చేస్తే సన్న బరిగ పెట్టి ఇంటవా ఇంటవా ఎన్ని రోజులు అని చెప్పటి, ఎన్ని రోజులు ఇంటవా ఇంటవా అని గిట్ల కొట్టాలి. కొట్టుడు గుద్దుడు ఎంటికలు బట్టి పీకుడు కాదే పిల్లలకి చెప్పుకునేది. మంచి ఒక రీతిగా చెప్పుకుంటే రీతికి వస్తారు పిల్లలు, లేకపోతే లంగలు అవుతారు, మొండోళ్ళు అవుతారు. నా మీదకే మర్ర పడుతున్నావు చూడు, నేను చెప్పిన కొద్ది నా మీదకే మర్ర పడుతున్నావు మళ్ళా.
అది చేసే పనులు అట్లున్నాయి తెలుసా నీకు? అది చేసే పనులు అట్లున్నాయి.
ఏం పని చేసినా నేను?
ఎట్లా అంతా ఏం చేసినావమ్మా?
ఏం చేయలే నానమ్మ. ఒక రాసుకోకపోతే కొడుతుంది, పని చేయవే.
ఒక్క పని చేయకపోయినా కానీ కొడుతుంది నానమ్మ. అన్ని పనులు చేసి అష్టొచ్చిందని కూర్చుంటే ఇప్పుడు ఆ పని అంతా ఎవరు చేయాలా?
పని పని ఏం పని చేస్తుంది? పొద్దుగల్లు ఎత్తది, మబ్బులు ఎత్తది, మబ్బులు వేసి ఒక ఆకులు ఉడుతుంది. ఆకులు ఉడిచి బోలు బయట వేసి ఆ బోళ్ళని తోమి ఇంట్లో పెట్టి నీళ్ళు కాగబెట్టుకోవచ్చుగా. ఆ పని చేసినాక నీళ్ళు కాగబెట్టుకోవచ్చుగా, నీళ్ళు కాగబెట్టుకోదు. మంట వేయమని రెండు దెబ్బలు వేసిన, ఆ మంట ఎత్తదా? మంట వేసి ఇక మళ్ళీ మా చలి పెడుతుందంట, మంట కప్పుకుంటా. మంట కప్పుకొని మళ్ళీ పోయి కొబ్బరి నీళ్ళు పోయిందో పెడితే ఒక్కటే మంట. మళ్ళీ ఆ మంట వాళ్ళు పెట్టాలి, నేనే పెట్టాలి. ఇట్లా అయితే కోపం వస్తుందా రాదా?
ఏడబెట్టావు నువ్వు మంట, ఏడబెట్టావు నువ్వు మంట.
అంటే అది.
కరెక్టే కానీ
ఇక తర్వాత మంట పెట్టినాక బ్రష్ చేసుకొని బియ్యం కడిగి పోయింది వేసినాక నంచు కక్కినాక బియ్యం కడిగి పోయిందో పెట్టాలి వద్దా? ఏం పని చేస్తలేదు.
అవన్నీ పనులు నానమ్మ, నేను ఇంత చిన్న పిల్లలు, అవన్నీ పనులు నేనే చేయాలా?
అదే మాట నువ్వన్న మాటనే నేను అనబోతున్నా. అయితే దానికి ఎన్ని ఏళ్ళు ఉన్నాయి? నీ ఇష్టం అన్నట్టు పని చెప్తే అది చేసేయడానికి దానికి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి?
ఉన్నాయి 10-12 ఉన్నాయి.
10-12 ఏళ్ళ పిల్ల బువ్వ వండుతుంది, కూరలు వండుతుంది, మంటలు ఎత్తుంది, నీళ్ళు కాయబెట్టుకుంటుంది. ఇంట్లో పని అంతా చేసి పెడితే నువ్వు కూర్చుంటావా? నీకు ఇప్పుడే సుఖం కావన్నా?
పని నేర్పుకుంటున్నా.
పని నేర్పుకుంటే చిన్న చిన్నగా నేర్పుకుంటావు. గిట్ల ఏ బిడ్డ గట్ల ఏ బిడ్డ అని మొత్తం పని అంతా దానికి అట్టగట్టి నేను కూర్చుంటా చేసి పెట్టంటే చేసి పెడుతుందా ముత్యమంత పిల్ల?
నువ్వు కూర్చున్నదేముంది, నేను అస్సలు కూర్చోలేను.
మరి అంతగానే ఎందుకు చెప్తున్నావు పని?
ఆకులు ఉడమని చెప్పిన చేసింది. బోల్ బయటేసి పొద్దుగాలేసి ఆడపిల్ల బోల్ బయటేసి ఆకులు ఉడిచి బేబీ బోల్ తోముకోవాలని అంటే సరే తోముతామని తోమింది. ఒక్కసారి 2-3 సార్లు చెప్పిన, తోమకపోతే కొట్టినాక తోమింది. మళ్ళీ నీళ్ళు పోయిందే పెట్టమంటే బడికి లేట్ అవుతుంది కదా, ఎన్ని గంటలకు పోవాలి? 9 గంటల లోపు పోవాలి బడికి. ఈ 9 బావుకు పోతుంది బడికి, కొట్టరా ఇక 9 బావు బడికి పోతే
గంత పని అంతా చేసి లేటు వారు నానమ్మ,
నువ్వు పని చెప్పిన వాళ్ళు దానికి లేట్ అవుతుంది. నువ్వు పని చెప్పకపోతే
కూరగా
లేటు పోతే కొడుతుంది మళ్ళా.
పోతే
కాదు, కూరగాయలు కోయాలన్నా వద్దా? బడికి పోంగా అన్నం తిండాలంటే కూర వండితే పోతారుగా బడికి. కూరగాయలు కోయి బిడ్డ అని అంటే కోయేది, కొట్టిన.
మరి మరి నువ్వేం చెప్తున్నావు?
అవి చెప్తున్నా పని.
అయ్యో నానమ్మ, నానమ్మ స్కూల్కి లేట్ పోతే ఫైన్ పెట్టిర్రు నానమ్మ.
నువ్వేం చెప్తున్నావు?
అమ్మ స్కూల్కి లేట్ అయింది ఒక 2 రూపాయలు ఇయ్యమ్మా అంటే ఇయ్యదమ్మా.
2 రూపాయలు కూడా ఏమంటే ఇస్తలేవా?
పైసలు ఇస్తే సిరిదింటిలు తింటే దగ్గులు సర్దులు నంజులు తయారవుతాయి.
ఫైన్ కోసమే అడిగింది నానమ్మ. ఏమంటది, నువ్వే లేట్ చేసుకొని నన్ను ఎందుకు పైసలు అడుగుతున్నావు అనుకుంటే తిడుతుంది.
పైసలు ఇయ్యద్దని చెప్పిండు. పైసలు ఒక్క రూపాయి ఇయ్యకు, పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి, నంజులు తయారవుతున్నాయి, దుకాణంలో తిండిలు మంచివి కావని చెప్తే సరే తీ అని ఇయ్యలే పైసలు.
దుకాణంలో తిండికని చెప్పిండు, ఫైన్ కోసం అని చెప్పలేడు.
వీళ్ళు లంగ మాటలు మాట్లాడతారు వీళ్ళు. పైసలు ఫైన్ బినా అని అంటారు, పోయి కొనుక్కొని తింటారు.
అవన్నీ కాదు కానీ అది చిన్న పిల్ల, ఒక ఇంకా 2-3 ఏళ్ళు కానీ ఒక పని పని నేర్పుతా పని నేర్పుతా పని నేర్పుతా ఒక 6 నెలల్లో నేర్పచ్చు పని.
అదే కదా నీ 6 నెలలు
ఒక 6 నెలలనే. ఇప్పుడు దానికి పెళ్ళి వయసు రావాలంటే ఇంకా మన ఇంక 8 ఏళ్ళు కావాలి.
అట్లా అన్నవా? ఇప్పుడు
8 ఏళ్ళు అంటే ఇంకా 4-5 ఏళ్ళ వరకు నేర్పుకునేది మెల్లగా. అది చిన్న పిల్ల, ఒక్కటి తెలిస్తే ఒకటి తెలియదు.
నేను గట్నే అనుకున్నా, నేను కూడా గట్నే అనుకొని మెల్లగా నేర్చుకుంటా మెల్లగా నేర్చుకుంటా అనుకొని పని నేర్చుకోకపోతే ఇక్కడికి వచ్చినాక నువ్వు నన్ను ఎన్ని తీర్ల తిట్టినావు?
నువ్వు పని చేయకపోతే నేను వచ్చి నేను నేర్పుకోలేనా నీకు?
తిట్టుకుంటూ నేర్పినవా లేకపోతే అట్టిగా నేర్పినవా?
నేర్పినా నేర్చుకున్నావా లేదా? బతున్నావా బతలేవా?
నేర్చుకున్నా నేర్చుకున్నా. నాకున్న దిగరం దీన్ని నాకున్నంత ఒప్పుకు దీనికి అన్న.
అది గట్నే
నాకు ఎంత ఒప్పుకుంది, నాకు ఎంత ఒప్పుకుంది అసలు.
నీకు నీకంటే మస్తు ఓపుకున్నది దానికి.
ఇప్పుడు పిల్లలకు చెప్పుకునే విధానం నా దగ్గర కరెక్ట్ ఉంది, నీ దగ్గర లేనే లేదు.
మరి నాకు లంగలయ్యరా?
నువ్వన్న తిట్టుకుంటే చెప్పినావు, నన్ను కొట్టుకుంటే చెప్తారా?
చెప్తింటలేదు.
పోనీ మరి నేను నా దగ్గర పిల్లలను బుద్ధి చెప్పుకునే లెక్కలు నా దగ్గర లేవు, నీ దగ్గర ఉన్నాయి. నా పిల్లల్ని ఏమైనా లంగలు చేసుకున్నానా?
లంగలు చేసుకున్నానా అంటే వాళ్ళందరూ మోగోళ్ళాయే, ఇది ఆడపిల్లాయే.
నీ మొగడు లంగనేనా?
అలా
నీ మొగడు లంగనేనా? లంగని చేసిందా నీ మొగని?
వాళ్ళు మగపిల్లగాళ్ళు
మరి నువ్వు చెప్పుకునే విధానం మంచిగా లేదు, నేను చెప్పుకునే విధానం మంచిగా ఉందని అంటే అంత బిల్డప్ చేయకే.
కరెక్టే.
నేను పెద్దదాన్ని, నేను టైగర్ని, నేను కరెక్ట్ చెప్పుకుంటున్నాను. నీ వరకు నీకే నచ్చితే కాదు, నలుగురికి నచ్చాలే నీ బుద్ధి. ఈమె చేసింది కరెక్టు, పిల్లని ఎట్ట చేస్తుంది, పిల్లని ఎట్ట చేస్తుంది, గిట్ల ఉండాలి. తల్లి అంటే నలుగురితో చెప్పించుకున్నట్టు ఉండాలి.
నేను
నేనే పెద్దదాన్ని, నేనే పెద్దదాన్ని
నేను అన్నది నీకు అర్థమైతలేదు. ఇది ఆడపిల్ల.
ఆడపిల్ల పుట్టగానే ఆడపిల్ల అంటారు. అంటే ఈడపిల్ల కాదు ఆడపిల్ల అంటారు.
ఇప్పుడు మా ముగ్గురు కొడుకులాయ నీకు, నాకు ఒక బిడ్డనే ఉండే. ఆ బిడ్డకు పని చెప్పుకోవాలన్నా వద్దా నేను?
చెప్పుకో, టైం ఉన్నది ఇంకా.
ఆడ ముగ్గురు కొడుకులు కాబట్టి నీకు వాళ్ళకి చెప్పే విధానం బట్టి వాళ్ళకి చెప్పినావు. ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి చెప్పే విధానం వాళ్ళకి చెప్పుదువు నువ్వు.
ఆడపిల్లలనే కంతే, మగ పిల్లలనే కంతే. ఇప్పుడు వినయ్ నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, వినయ్ కూడా నేను బోలు తోముడు, ఆకిలు ఉడుసుడు, గిన్నె తోముడు, అన్నం వండుడు, కూర వండుడు నేర్పుకున్నా.
అంటే ఆడపిల్లలు రేపు వాళ్ళ ఇంటికి ఇస్తే పోతారు.
కానీ నీ లెక్క గుద్దుకుంటా నేర్పుకోలే, బుద్ధి చెప్పుకుంటూ నేర్పుకున్నా. ఆడి ఇప్పుడు నువ్వు పాన మంచి లేకపోతే పని ఎట్ట చేసి పెడుతుండు నీకు?
చేస్తుండు కరెక్టే.
అది దాన్ని కూడా అట్లనే నేర్పుకుంటా. నువ్వు నేర్పకపోతే నేను నేర్పుతా.
కావచ్చు, నువ్వు నేర్పినావు కావచ్చు, కానీ నాకు ఇట్లనే వస్తుంది. నీ ఇట్లా కొట్టుడే వస్తుంది, తిట్టుడే వస్తుంది, తిట్టుడే వస్తుంది.
అట్లనత్తే మూతి పనులు రాలుతాయి, అట్లనత్తే మూతి పనులు రాలుతాయి.
ఎందుకు రాలుతాయి? రాలే. నువ్వు నన్ను కొడితే నేను దాన్ని కొడతా కొట్టిగా.
పిల్లల్ని కొడితే మూతి పనులు రాలుతాయి. అదే అదేనా ఇప్పుడు ఇదివరదాకా తెలివితేటలు నేను తెలియగలదని అన్నావు, ఇదేనా?
నువ్వు నన్ను కొట్టు, నేను దాన్ని కొడతా. తెలుగు కళ్ళు దాన్ని మరి ఎందుకు అది నీ మీద పెట్టింది? ఆ ఒట్టి కొట్టలేని చెప్పింది. ఇప్పుడు నువ్వు ఒక్క దెబ్బ అయితే 10 దెబ్బలు వేసినావా అని అన్నది. మా అంటే ఎన్ని కొట్టినా, ఒక ఎంటికలు వీకినా, ఈపులా గుద్దినా అంతేనా?
కాదు,
ఇంకేమైనా ఉన్నాయా? ఆడికాడికి గొర్ర గొర్ర గుంజుకుపోయినా గంతి గంతి అంతకు ఎక్కువ కొట్టలే.
ఆడ గుంజుకపోతే ఇప్పుడు అది ఇప్పుడు అడ్డ బలం వస్తుంది, దానికి బలం పెద్దగా వస్తుంది, అది మంచిగా ఎదిగిపోతుంది, అంతగత్తి అవుతుంది నీ దెబ్బలకు.
పని వస్తుంది, పని వస్తుంది.
మళ్ళా మంచి టాలెంట్ వస్తుంది దానికి నీ దెబ్బలకు.
రేపు వాళ్ళని ఇంటికిస్తే, రేపు వాళ్ళని ఇంటికిస్తే అబ్బ పాలనోళ్ళ పిల్ల పని పాట మంచిగుంది.
ఆన్ని నిన్ను నా మొగుడు నా దిక్కున్నాడు, నేను నా మొగునికి ఎక్కిస్తే నా మొగుడు కూలవుతాడు, నా మొగుడు మాట నా మాట ఒకటని పొంగుతున్నావు కదా, ఆన్ని నిన్ను పండబెట్టి గుచ్చుతా అందులో పొక్కల. విన్నావా?
తిట్టిపిస్తున్నావా?
బిల్డప్ తెగుతున్నావేందే?
తిట్టిపిస్తున్నావా?
నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి?
మళ్ళా కోపం రాని చెప్తున్నా. మళ్ళా చెప్పుడు ఇప్పుడు నేను చెప్తూనే ఏర్పడుతుంది నీ ముఖానికి.
తిట్టిపిస్తున్నావు కదా.
నీ ముఖానికి చెప్పే విగ్రహం అది కాదు, గట్లుంటుంది అనే విగ్రహం.
నాకు గట్లనే వస్తుంది, నేను గట్లనే చెప్పుకుంటా, నేను గట్లనే చెప్పుకుంటా, నేను గట్లనే చెప్పుకుంటా.
అట్లనే అయితే పిల్లలు ముండలు అవుతారు, మరి దాన్ని అద్దు దాడతారు, అద్దు దాడతారే పిల్లల్ని, అద్దు దాడతారు పిల్లల్ని. అట్లా కొడితే అద్దు దాడతారు.
ఒకసారి అడుగు, దాటుతావా అని అడుగు.
అడుగు అంటే చెప్తుందా నీకు? ఉండి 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 అవతల పడ్డాక ఏం చేస్తావు?
నువ్వు అడుగు, నువ్వు చూడు ఇప్పుడు అడుగు, దాటుతావా అడుగు.
మరి ఆడికి వచ్చి నేను ఉండమ్మా, నానమ్మ నేను ఉండ ఉంచుకుంటే నీ దగ్గర ఉంచుకో, లేకపోతే తమ్ముని తోలుకొని పోయి ఎక్కడన్నా హైదరాబాద్లో బతా నేను అనబట్టే. అది నీకు చెప్పా అన్నదా? నువ్వు చూసినావా మాట అనంగా?
చూడాలి.
అట్లా నడితే అన్నమాట.
హైదరాబాద్ పోతావా?
ఏం పని చేసుకొని పోతావు? నీకు ఒక్క పూటకు లేకపోతేనే అమ్మ ఆకలి ఆకలి అంటావు. నీకు అన్నం ఈ కంచెలు పెట్టేది చూపిస్తాగు.
ఒక్క బిడ్డ, ఒక్క బిడ్డని ఎట్లా చదువుకుంటారు?
నీకు అన్నం పెడతా, కారపొడేసి పెడతా రోజు.
ఒక్క బిడ్డని ఎట్లా చదువుకుంటారు? కొట్టి తిట్టి చదువుకుంటారా? ప్రేమ చదువుకుంటారే?
పని చెప్తున్నా అత్తమ్మ అంటే మళ్ళీ
నీ పని చీరలో పోను పని నువ్వు విడిచిపెట్టు, నాకు విడిచిపెట్టు. నేను 5-6 నెలలు నేర్పుతా పని దానికి. ఏ పని వరుస ఎట్లుంటుంది అనేది దానికి 5-6 నెలలు నేర్పుతా, నీకు సంవత్సరాలు విడిచిపెట్టు. నీ పని నువ్వు చేసుకో.
ఐదారు నెలల 5-6 నెలల రాదత్తమ్మ పని.
ముసలిదానివా ఏమన్నా? నేను నేర్పుతా అంటున్నా కదా,
ఇప్పటి నుంచి పడితే పెళ్ళయ్యేదాకా పని చేస్తూనే ఉండాలి అది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
దానికి పని నేర్పుతున్నా, దానికి పని నేర్పుతున్నా అంటున్నావు కదా. దానికి పని నేర్పుడు కాదు నువ్వు చేసింది. నువ్వు చేసింది ఏంటంటే నేను కూర్చుంటే అది పని చేసి పెట్టాలి అని నువ్వు పని తప్పించుకుంటానికి దానికి పని చెప్తున్నావు అన్నమాట. నాకు అర్థమైంది గది.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇక నువ్వు పని చెప్పడం అవసరం లేదు తల్లి, నేను చెప్పుకుంటా.
చెప్పు ఎందుకు
నీకు చెప్పే విధానం మంచిగా లేదు. నువ్వు కొడుతున్నావు, తిడుతున్నావు, దాన్ని హింసిస్తున్నావు, దాని బొక్కల మీద పడుతున్నాయి, కొట్టి కొట్టి బొక్కల మీద పడుతున్నాయి. అది అన్నం పని చేస్తుంది నీ టెన్షన్కు. నువ్వు చెప్పుడు అవసరం లేదు, నేను చెప్పుకుంటా, నేను తినబెట్టుకుంటా, నేను దాగబెట్టుకుంటా. పెళ్లి టైంకు నీ దగ్గరకు తోలేస్తా. దా అది కాదు, నన్ను కాదు అది.
తోలుకొని పోతావా? పోయిగా. ఆగో అత్తమ్మ, అత్తమ్మ బేబీ, అత్తమ్మ ఆగు, ఆగు.
ఏంటిదిరా
ప్రాంక్. అమ్మో నా బిడ్డ నేను కొడతానే అత్తమ్మ, అది చేయకుండా నేను చేసి పెట్టుకుంటా పని.
నానమ్మ నానమ్మ, గడ వీడియో తీసుకొని నేనే జుట్టు పెట్టుకున్నా.
ఎంతకు తెగించారా?
ఇట్లా కూడా చేస్తావా నువ్వు? ఇట్లా కూడా గంత రీజన్గా చేస్తావా? గంత రీజన్గా గంత మంచి నాటనే పెట్టుకొని గంత రీజన్ అట్లా చేసినావు కదా.
రియల్గానే వేసినట్టు చేసిన.
అమ్మో వాడు అంతగానే యాక్టింగ్ చేసావాడా?
అట్లా
ఓ ఘోరంగా మోసం మోసం తీసుకుంటే ఏడుస్తుంది.
మోస తీసుకుంటా చెప్పిందంటే మోస తీసుకుంటా అంటే చెప్పుతున్నా పానం వెళ్ళిపోయింది. ఆన్నే నువ్వు ఆన్నే ఉంటే ఆన్నే గుర్తుంటుంది నేను, అంత కోపం వచ్చింది.
నేను నాని బేబీ ముగ్గురం కలిసి చేద్దామని ఆలోచించుకున్నాం, చేసినాం.
చంద్రశాంతి ఇప్పుడు గట్లా
మంచి అయిందా నానమ్మ?
నువ్వు కూడా పొంగుతీవి కదా ఆడికి వచ్చి, నువ్వు కూడా పొంగుతీవి కదా. మా అమ్మ గట్ట చేస్తుంది, మా అమ్మ గట్ట చేస్తుంది, సమితి తల్లి కావచ్చు మా అమ్మ అని అంటివి కదా.
వాళ్ళు అట్లా చెప్పేపాటికే నువ్వు నమ్మి నా దగ్గరికి వచ్చి గన్ని తిట్టినావు, లేకపోతే తిడతావా? తిట్టకపోతుంటివి.
ఏ అబ్బా
మీరు ఇట్లా వచ్చారు కదా, నేను వీడియో సెట్ చేసుకోవడానికి అట్లా స్పీడ్ ఉరికత్తే ఈ బండలకి వెళ్ళి ఉరికత్తే కింద పడ్డా దెబ్బ తాకింది నానమ్మ నాకు.
గంత బాధ వచ్చింది మరి నీకు, గంత బాధ వచ్చింది మరి నీకు.
వీడియో కావాలి కదా నానమ్మ మరి అంటే.
అది కరెక్టే,
అంటే నానమ్మతో ఫ్రాంక్ చేయాలి, మా కోరిక తీరాలని.
అది కరెక్టే. నువ్వు
మా మీద ఎన్నిసార్లు చేసినావు, అందుకే మేము చేసినాం.
అయితే మీ మీద నేను తిత్తే నా మీద మీరు తిత్తారన్నమాట.
అవునానమ్మా.
నానమ్మ, నాకు ఒక ఐడియా వచ్చింది. ఇదే ప్రాంక్ సుమన్ బాబు మీద దిద్దామా?
తీసుకో.
అబ్బా నువ్వు కూడా ఉండాలి.
ఏ నేను తీయని
అయినా లేడు బేబీ, సుమన్ బాబాయ్ లేడు, హాస్పిటల్కి పోయిండు.
అబ్బా
కానీ
లేడంటది అది నేను తీయ.
వచ్చినాక తీసుకున్నాం. అబ్బా ప్లీజ్ నాన్న.
ఏ నేను తీయనమ్మా, ఇవ్వరిదాకా నన్ను ఇవ్వరిదాకా
నువ్వు లేకపోతే నేను తీసుకోనా? నేను ఒక్క తీసుకుంటా. ఎట్లా తీస్తాను చూసుకో. ఇప్పుడు మా బాబాయ్ దగ్గర, మా బాబాయ్ వచ్చినాక ప్రాంక్ చేస్తా, ఎట్లుంటుందో చూడు.
Okay okay.